రాయదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్, ఏపీఐఐసీ మాజీ చైర్మన్ మెట్టుగోవిందరెడ్డి జన్మదిన వేడుకలను రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ఆ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. మంగళవారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలోని మెట్టుగోవిందరెడ్డి క్యాంప్ కార్యాలయంలో పట్టణ కన్వీనర్ మేకల శ్రీనివాసులు, రూరల్ కన్వీనర్ రామాంజనేయులు, పార్టీ నాయకులు పొరాల శివ, మురడి మురళీమోహన్ రెడ్డి, శ్రీరామరెడ్డి, గోవిందరాజులు, యువజన విభాగం అధ్యక్షులు బాబు ప్రహ్లాద, పలువురు కౌన్సిలర్ల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. తమ అభిమాన నేత మెట్టుగోవిందరెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు. బొమ్మనహాల్, డీరహాల్, కన్నేకల్లు మండలాల్లోనూ పెద్ద ఎత్తున మెట్టుగోవిందరెడ్డి అభిమానులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు.
రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
తినిపేయండి ఎవరికైనా తినిపేయండి, తినిపేయండి, తీసుకోండి. ఈడ ఉండు, ఈడ ఉండు.
ఒకసారి మెట్టుగోవిందరెడ్డి అన్న అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు అందరూ ఒకసారి చెప్పాల్సిందిగా కోరుతున్నాం. మెట్టుగోవిందరెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. మెట్టుగోవిందరెడ్డి అన్న నాయకత్వం, మెట్టుగోవిందరెడ్డి అన్న నాయకత్వం. జై జగన్, జై జగన్.
తినిపి తినిపి శివ.